ఫ్రెండ్స్ చూసారు కదా ఇదంతా, అంటే ఇది నేను కొనుక్కున్న కొత్త బ్యాట్ ఇది. బట్ ఏంటంటే దీనికి మేము ఆడే ఆటకి ఏంటంటే మొత్తం చిరిగిపోయింది. చూసారు కదా అంతా మొత్తం చిరిగిపోయింది. ఇప్పుడు చిరిగిపోయిందని చెప్పి వదిలేసాం అనుకోండి, దీంట్లో ఉండే బ్లాక్ అది రబ్బర్ ఏదైతే ఉందో మొత్తం అంతా కూడా అది రిమూవ్ అయిపోయి మనకి పట్టుకోవడం కూడా చాలా గ్రిప్ అనేది ఉండదు. దాన్ని బట్టి ఏంటంటే నేను కొత్తగా ఇంకా కవర్ వేద్దామని చెప్పి చూస్తున్నాను. కవర్ ఏంటని చెప్పి చూపిస్తానండి. మనం బన్స్ అవి మనం విడిగా ఫ్యాన్సీ స్టోర్ మామూలుగా బయట షాపులో కొనుక్కుని తింటాం కదా, బేకరీలో అలాంటి వాటిలో బన్స్ అవి, దానికి వచ్చే కవర్ ఇది. ఇప్పుడు ఇదే వేసి మొత్తం ఆల్టరేషన్ చేసి సెట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ చూసారు కదా, అంటే నేనేంటంటే పొయ్యి మీద కాల్చడం, గ్యాస్ పొయ్యి మీద కాల్చడం వల్ల ఇలా ఉంది. నాకైతే కొద్దిగా ఇదిగా ఉంది, సక్సెస్ఫుల్ అయితే కాలేదు. బట్ మీకు ఓకే అయితే మీరు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, అంటే అది కొద్దిగా వెడల్పుగా ఉండడం వల్ల ఏంటంటే గ్యాస్ పొయ్యి మీద కాల్చాను నేను. మీ దగ్గర బ్లోయర్ ఉంటే బ్లోయర్ ద్వారా, హీట్ బ్లోయర్ ఉంటే హీట్ బ్లోయర్ ద్వారా చేసుకోండి. ఓకేనా friend? Thank you friends, bye bye.